ఒకసారి శివపార్వతులు కైలాసంలో పాచికలాడుతున్నారు. ఈ ఆటలో ఎవరు గెలుస్తారో చూడటానికి నంది, గణపతి, కార్తికేయ తదితర దేవతలు కూడా అక్కడే ఉన్నారు. ఆట కొనసాగుతుండగా చివరికి పార్వతీదేవి గెలిచింది. కానీ నంది మాత్రం పార్వతీదేవిని గెలిచిందని అంగీకరించకుండా శివుడినే గెలిచినట్టు చెప్పాడు. నంది శివభక్తుడు కావటంతో అతను తన ప్రభువును గెలిపించుకున్నట్టు చూపించాలనుకున్నాడు. పార్వతీదేవికి ఇది నచ్చలేదు. నంది, నువ్వు మోసం చేశావు, నీకు ధర్మం న్యాయం తెలియదు, కాబట్టి నువ్వు జన్మజన్మలకు కోడెగా పుట్టాలి అని శపించింది. నంది పార్వతీదేవిని భయంతో క్షమాపణ కోరాడు. అప్పుడు పార్వతీదేవి వినాయకుని పూజ సమయంలో పచ్చగడ్డి పెట్టి పూజిస్తే నీకు ఈ శాపం తీరుతుంది అని చెప్పింది. అందుకే హిందూ మాసం భాద్రపద చతుర్దశి నాడు నంది గణేశుడిని పూజించి తపస్సుగా ఆకుపచ్చగడ్డిని అర్పించాడు. అప్పటి నుండి భక్తులు ప్రతి సంవత్సరం గణేష్ చతుర్థి నాడు గణేశుడికి నైవేద్యంగా ఆకుపచ్చగడ్డిని పెట్టి పూజిస్తారు.